సనాతన ధర్మంలో వారంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడి గ్రహానికి అంకితం చేయబడింది. ఆదివారం నవగ్రహాలకు అధినేత సూర్యుడికి అంకితం చేయబడిన రోజు. ఆదివారం సూర్యనారాయణునికి చాలా ప్రియమైనది కనుక ఈ రోజు చాలా పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజున ప్రజలు సూర్యుడిని పూజిస్తారు. ఈ రోజున భక్తితో ఉపవాసం ఉండి సూర్యదేవునికి ఆర్ఘ్యం సమర్పించే భక్తులకు వ్యాపారంలో విజయం సాధిస్తారని నమ్ముతారు. దీనితో పాటు జీవితంలో సానుకూల మార్పులు కనిపిస్తాయని నమ్మకం. అంతేకాదు, భక్తితో సూర్య భగవానుని పూజించే వారికి సూర్య భగవానుడి ఆశీస్సులు శాశ్వతంగా లభిస్తాయని నమ్ముతారు. కనుక ఆదివారం సెలవు దినం అంటూ బద్దకించకుండా ఉదయాన్నే లేచి స్నానం చేయండి. బెల్లం, కుంకుమ, ఎర్రటి పువ్వులు, అక్షితలను నీటిలో వేసి సూర్య భగవానికి ఆర్ఘ్యం సమర్పించండి. అనంతరం సూర్య భగవానునికి సంబంధించిన వేద మంత్రాలను జపించండి. అనంతరం ఆచారాల ప్రకారం హారతిని ఇవ్వండి. ఇలా చేయడం వలన సూర్యుడు సంతోషిస్తాడు. అపారమైన కీర్తి ప్రతిష్టలను పొందుతారు. అయితే ఆదివారం రోజున సూర్యుడి అనుగ్రహం పొందాలంటే పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. ఈ రోజున నల్లని దుస్తులు ధరించకూడదు. ఆదివారం రోజున ఉప్పు తినకుండా ఉండాలి. పొరపాటున కూడా తండ్రిని అవమానించకూడదని అంటారు. ఈ రోజున పొరపాటున కూడా ఏ స్త్రీతోనూ వాదించకూడదు. ఆదివారం రోజున తులసి మొక్కను తాకకూడదు. నీరు సమర్పించకూడదు. ఈ నియమాలను పాటిస్తూ సూర్యునికి పూజించడం వలన ఫలవంతంగా ఉంటుంది. వ్యాధుల బారిన పడకుండా ఉంటారు. సమాజంలో మంచి స్థానం లభిస్తుంది.